Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయం ఆవరణలో భారత ప్రధానమంత్రి ప్రియతమ నేత 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని వారోత్సవాల్లో భాగంగా ఈరోజు సేవా పక్వాడ్ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ, ఎమ్మిగనూరు పట్టణ ఇన్ఛార్జ్ దయాసాగర్, పట్టణ ప్రధాన కార్యదర్శి you Ram Charan, BL Narayana, Nandavaram మండలం నాయకులు గురురాజ్ దేశాయ్ పాల్గొని పట్టణ మున్సిపల్ మహిళా కార్మికులకి నరేంద్ర మోడీ జయంతి సందర్భంగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పట్టణ నాయకులు లలిత్ జైన్, 29వ వార్డు గాజుల సురేంద్ర, మండల కార్యదర్శి కురువా బడేసాబ్, పట్టణ ఉపాధ్యక్షుడు బోయకాసి, మహిళా నాయకురాలు మాధవీలత, 17వ వార్డు బీజేపీ ఇన్ఛార్జ్ వడ్డే బజారి, వడ్డే రమేష్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు ఎం లోకేష్, వడ్డే గోపాల్ మరియు ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన 17వ వార్డు వి హనుమంతు, వి మల్లేష్, 6వ వార్డు జె రామాంజనేయులు, జహంగీర్, 24వ ward S Mallikarjuna, Paramesh, T Veeresh, Hanumanthu Swamy, 29వ ward Deepak, Chiranjeevi Raju, Nandavaram మండల బీజేపీ అధ్యక్షుడు మఠం రాజశేఖర్ స్వామి, కల్లాల శివ, మాజీ సర్పంచ్ రామన్న గౌడ్, పి దానియేలు, బీజేపీ మైనార్టీ నాయకులు అబ్దుల్ సుభాన్ గని, మహబూబ్ మినల్లా, సకలి ఉరుకుందు, నాగలదిన్నె దస్తగిరి, నవీన్, బోయా వీరేష్, పి శివ, గోనెగండ్ల బీజేపీ నాయకులు, మండల మాజీ బీజేపీ అధ్యక్షుడు సుధానాయుడు, మాజీ ప్రధాన కార్యదర్శి ఓబులేషు నాయుడు, డేవిడ్, రామాంజీ, శివ మొదలు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత్ గారి నాయకత్వం మాధవన్న గారి నాయకత్వం వందే వందే రామకృష్ణ గారి నాయకత్వం రామకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మాతరం. మాతరం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వికలాంగులకు, వృద్ధాపులకు వాళ్ళని కూడా గౌరవించే విధంగా అదొక కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అలాగే 27వ తారీఖున కళాకారులు మన కర్నూలు జిల్లాలో అనేక మంది కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులు కూడా పిలిచి ఇదే మన పార్టీ కార్యాలయం కాడ అది ఒక కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు. అలాగే అనేక కార్యక్రమాలు 2వ తారీఖు వరకు జరుగుతాయి. 2వ తారీఖున స్వచ్ఛ భారత్ అనేది కార్యక్రమం నిర్వహించాలనే మన పార్టీ ఆదేశాలు ఉన్నాయి. ఆ రోజు పండుగ ఉండడం వలన ఒకరోజు అటు ఇటు కూడా ఆ యొక్క కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏదైతే 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కార్యక్రమాలు ఉన్నాయో అనేక కార్యక్రమాలు అనునిత్యం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు రోజు కార్యక్రమాలు చేస్తూ ఆ కార్యక్రమాలు అన్నీ కూడా విజయవంతం చేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.